అయోధ్యలో నిర్మించిన భవ్యమైన రామమందిర ప్రాణప్రతిష్ఠకు ఏర్పాట్లు పూర్తయ్యాయి. ఈ నేపథ్యంలో ఎటు చూసినా జై శ్రీరామ్ నామస్మరణ వినిపిస్తోంది. రేపటి ప్రాణప్రతిష్ఠను పురస్కరించుకుని ఆదివారం ఉదయం తపస్సు ఆధ్వర్యంలో జుంటుపల్లి రామస్వామి మందిరానికి ఉపాధ్యాయులు, యువకులు, మహిళలు పెద్ద సంఖ్యలో పాదయాత్రగా బయలుదేరారు. తాండూరులోని ప్రముఖ వినాయక దేవాలయం నుంచి జుంటుపల్లి రామస్వామి వరకు పాదయాత్రను ప్రారంభించారు. రామలక్ష్మణ జానకి జై బోలో హనుమానికి అంటూ నినాదాలు చేస్తూ పాదయాత్ర సాగిస్తున్నారు. జుంటుపల్లి రామస్వామి మందిరంలో కరసేకులు పేట నారాయణరెడ్డి గారిని, జుంటుపల్లి నారాయణరెడ్డి గారిని పూలమాలతో సన్మానించిన అనంతరం పేట నారాయణరెడ్డి గారు కరసేవకులుగా అయోధ్య మందిర నిర్మాణం కోసం చేసిన కృషిని వివరించారు. ఈ కార్యక్రమంలో జిల్లా మీడియా కన్వీనర్ గాజుల బసవరాజు, సంఘం రాష్ట్ర బాధ్యులు లక్ష్మీకాంతరావు, ఆనందం, దూసరాములు, సతీష్ కుమార్, కృష్ణకుమార్, శ్రీశైలం ఉపాధ్యాయులు, మహిళా ఉపాధ్యాయులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
మనం ముందుకు సాగాం. ఉదయం 8 గంటలకు ప్రారంభమైనటువంటి మన పాదయాత్ర కరెక్ట్ గా 12 గంటల 50 నిమిషాలకు మన యొక్క రాముల వారి మందిరానికి చేరుకుంది. మార్గ మధ్యంలో అనేక మంది రామభక్తులు మనకు వ్యవస్థను ఏర్పాటు చేయడం, పళ్ళను అందించడం, నీళ్లను అందించడం, బిస్కెట్లను అందించడం, మజ్జిగను అందించడం, అల్పాహారాన్ని అందించడం, ఇవన్నీ కూడా అనుకోకుండా జరిగినటువంటి వ్యవస్థ. అంటే ఒక మంచి కార్యక్రమంలో మనం భాగస్వాములయ్యి రామనామస్మరణతో మన పేరు పెట్టిన శ్రీరాముల వారి సంకల్ప పాదయాత్ర ద్వారా మనకు అనుకోకుండా అన్ని విధాలుగా సహకరించినటువంటి పెద్దలందరూ కూడా శిరస్సు వంచి నమస్కరిస్తూ, ఈ కార్యక్రమం ఇంత విజయవంతంగా చేయడానికి కారణమైనటువంటి మహిళామూర్తులందరూ కూడా శిరస్సు వంచి చేస్తున్నాను. మీరు కూడా మీ తోడుగా మాతో వచ్చి ఇంత కష్టమైనా కూడా చాలా మంది పాదరక్షకులు లేకుండా కూడా నడిచి ఇంకా నడుస్తున్నారు, మన సోదరులు వస్తున్నారు. అందరూ కూడా ఇట్టి కార్యక్రమంలో మనమంతా భాగస్వామైనందుకు ధన్యులం. రేపు రామ్లాలలో రాముల వారి విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమాన్ని అంగరంగ వైభవంగా జరిగే కార్యక్రమాన్ని మనము టీవీల ద్వారా ప్రతి కార్యక్రమంలో, ప్రతి ఊర్లో, ప్రతి హనుమాన్ మందిరంలో అంతా అంగరంగ వైభవంగా ఏర్పాటు జరిగాయి. కాబట్టి వాళ్ళని మనం చూసి భావితరాలకు మనం ఈ విశిష్టతలో మనం కూడా రాముల వారి యొక్క ప్రాణ ప్రతిష్టకు ముందు రోజు మేమంతా పాదయాత్ర చేశామని ఒక చరిత్రలో మనం నిలిచిపోయాము. చరిత్ర మన కళ్ళ ముందు అయోధ్య గుడి నిర్మాణం కోసం కరసేవకులుగా పనిచేసి 2 సార్లు కరసేవకులు చేసి ఎన్నో ఒడిదొడుకులు కష్ట నష్టాలను ఓర్చి అయోధ్య గుడి అవుతుందా అన్న పరిస్థితి నుంచి అయోధ్య రామ మందిర నిర్మాణం జరుగుతూ ఉంది. మనమంతా భాగస్వాములమే, ప్రత్యక్షంగా పరోక్షంగా రామనామస్మరణతో మనము ఉడతా భక్తిగా, ఉడతా కంటే ఇంకా తక్కువ భక్తితో మనం ఈ కార్యక్రమంలో మనం పునీతులయ్యాము. మనమంతా కూడా చరిత్రలో మనం రామ ఎప్పటికీ తరతరాలుగా గుర్తుండిపోతుంది. రాముల వారి విగ్రహ ప్రతిష్టాపన ముందు మేమంతా పాదయాత్రగా వచ్చాము అనే చరిత్రలో మనం నిలిచిపోయాము. ఈ సదావకాశాన్ని కల్పించిన రాముల వారికి మనమంతా ఎప్పుడు కూడా రాముల వారి కృపకు పాత్రలుగా ఉంటామని ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడవలసిందిగా కరసేవకులు పూజ్యులు శ్రీ
షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.